నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. ఇది ప్రజా విజయం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పును ప్రజా విజయమని మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, టీడీపీ మండల అధ్యక్షులు బలరాం గౌడ్లు అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్తలు వారి అభిమానాలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి కూటమికి వైసీపీ ప్రభుత్వం కొట్టుకుపోయిందని అన్నారు.
యాడున్నా ఇప్పుడు శ్యామల?
వైసీపీ అల్లరి మూకలు చేస్తున్న అరాచకాలను చూస్తూ ప్రజలు ఉప్పెనలా వైసీపీ ప్రభుత్వాన్ని అతల కుతల పాతాళానికి తొక్కిపారేశారని అన్నారు.
హరే కృష్ణ ప్రభులు ఉండాలి.
వైసీపీ ప్రభుత్వంలో బూతు మంత్రులు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా ఐదు సంవత్సరాలు ఇష్టారాజ్యంగా వ్యవహరించారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏ నగరాను నాగ.
ఏ నాకంటే నాకు.
చాలామంది ఎన్నో ఏళ్ళ నుంచి ఈరోజు తెలుగుదేశం అభివృద్ధి కాలేదు. ఈరోజు వెల్దుర్తిలో మండలంలో తెలుగుదేశం జెండా మండలంలో ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు వెల్దుర్తి కానివ్వండి, మండలంలో మెజార్టీ వచ్చిందంటే చాలా వరకు ప్రజల్లో ఉత్తేజం పెరిగి ఈరోజు ఆ గత ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఆ యొక్క ప్రజలందరూ కూడా సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని సక్సెస్ చేశారని తద్వారా తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఎల్లవేళలా ఏదైతే నమ్మకాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా వంతు సహాయ సహకారాలు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాము.
రా లైన్ నోడు.
విజయాన్ని మీరు ఏ విధంగా మీరు భావిస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్దుర్తి మండల ప్రజలకు, నాయకులకు, వెల్దుర్తి గ్రామ ప్రజలకు, నాయకులకు ఈ యొక్క విజయానికి సహకరించినట్టు ప్రతి ఒక్కరికి అందరికి కూడా తద్వారా అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు ఈ యొక్క విజయానికి సహకరించినటువంటి ప్రతి నాయకులు మరి శ్యాంబాబు గారు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు చేసినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా మరి అవన్నీ కూడా పాటించడానికి మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయ్యేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించడానికి, ఆ ఏదైతే ఎన్నికల్లో ఏ నమ్మకంతో ఈరోజు ఓట్లేసి గెలిపించారో శ్యాంబాబు గారిని, ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉండడానికి ఈరోజు అందరికి కూడా వారి యొక్క ఈ యొక్క విజయానికి అందరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
సార్, ఇక్కడ అంటే మన మండలంలో ఈ చేరికలు బాగా జరిగినాయి. వాళ్ళకి మీరు ఏం భరోసా ఇస్తారు? మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఈరోజు యువత చాలామంది నిరుద్యోగులు ఉన్నటువంటి వాస్తవాలను మనం అందరం కూడా ఎన్నికల్లో ప్రచారం భాగంగా చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్నికల్లో ఏదైతే మనం చెప్పామో, ఈరోజు నిరుద్యోగ వృత్తి కానివ్వండి, అనేకమైన కంపెనీలను తీసుకుని వచ్చి నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి కె శ్యాంబాబు గారు సంబంధిత అధికారులతో కానీ నాయకులతో కానీ విశదీకరించి మరి ఈ యొక్క కంపెనీలను ఏర్పాటు చేస్తూ ఈ మండలంలో మంచి ఉపాధి కల్పిస్తాడని చెప్పేసి సభాముఖంగా నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అదే కూడా ఈ తద్వారా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్న చెప్పినటువంటి వాటి మాటలు శ్యాంబాబు గారు స్వయంగా చెప్పారు.
ఇప్పుడు వెల్దుర్తికి సాగునీరు, తాగునీరు రెండు అవసరమే ఉన్నాయి. ఇప్పుడు రైతులకు మీరు ఏం చెప్తారు?
ఈరోజు
పల్లెలకు మన టౌన్ కూడా నీళ్ళు నీళ్ళ కరువు చాలా ఉంది. దానికి మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
ఈరోజు గతంలో రెండు వేల పద్నాలుగులో డిప్యూటీ సీఎంగా కె కృష్ణమూర్తి గారు అనేకమైనటువంటి రెండు వందల అరవై కోట్ల రూపాయలతో అరవై మూడు చెరువులు తీసుకురావడం జరిగింది. ఆ చెరువు నిర్మాణాల కోసం సెవెంటీ పర్సెంట్ ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. దాదాపుగా థర్టీ పర్సెంట్ పెండింగ్లో ఉంది. అది ఈరోజు పుష్కలంగా ఆ థర్టీ పర్సెంట్ పూర్తి చేస్తూ రైతులకు సాగునీరు, తాగునీరు, పశుపక్షాదులకు సాగునీరు అందించే విధంగా ఈరోజు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచి, మరి బోర్లు వేసుకుంటే కూడా మరి గ్రౌండ్ లెవెల్స్, వాటర్ లెవెల్స్ పెంచి నీరు వేసుకుంటే బోర్లు వేస్తేనే నీరు పడే విధంగా ఈరోజు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సాగునీరు కానీ తాగునీరు కానీ తొగుడుషెడ్ నుంచి నీళ్లు అందించి వెల్దుర్తికి ఆదుకునేటువంటి వాస్తవాలు మనం అందరం కూడా చూసాం. అదే కూడా ఈరోజు ప్రతి గ్రామంలో యువగళంలో నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇంటింటికి కొలా వేయిస్తానని. అదే కూడా ఈ ఐదేళ్ల కాల పరిమితిలో ప్రతి ఒక్క గ్రామంలో నీటి సమస్య, తాగునీటి సమస్య లేకుండా, సాగునీటికి సమస్య లేకుండా చెరువులకు నీళ్లు నింపే విధంగా పెద్ద ఆయన కొడుకు శ్యాంబాబు గారు ఈరోజు ఎమ్మెల్యేగా మరి మనకు గెలవడం జరిగింది. మేము ఆయనతో తప్పకుండా ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించుకుంటూ అభివృద్ధి చేయించుకుంటామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
అన్న, ఈ విజయాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
ఇది ప్రజల విజయం అని చెప్పి మేము చూస్తున్నాము.
ఇప్పుడు మీరంతా సమిష్టి కృషి వల్ల ఇది సాధ్యమైందని చెప్పి మండలంలో అనుకుంటున్నారు, దీనికి ఏం చెప్తారు?
వెల్దుర్తి మండలం అంతా వెల్దుర్తి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా పనిచేసేందుకే ఈ విజయాన్ని అందుకున్నాము.
ఇప్పుడు మీరు మనకు తెలుగుదేశం రాకముందుకే మనకి ఇక్కడ యువ యువకులు యువకులు కానీ ఇతరులు కానీ చేరడం బాగా జరిగింది. ఇప్పుడు మీరు అందరికీ వాళ్ళకి భరోసా ఏమి ఇస్తారు?
యువకులు అయిన ఎమ్మెల్యే అయినందుకు ఎమ్మెల్యే యువ యువతను చూసి ప్రజలు, వెల్దుర్తి గ్రామ ప్రజలు కావచ్చు, వెల్దుర్తి మండల ప్రజలు కావచ్చు, భారీ చేరికలు జరిగినాయి. అట్లనే భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. అన్న ఇచ్చిన మాట ప్రకారము డిగ్రీ కాలేజ్ అయితేనేమి, ఏదైనా ఇండస్ట్రీ అయితేనేమి అవన్నీ నెరవేరుస్తారని చెప్పి తప్పకుండా చెప్పినారు. ఏదైతే హరితహారము, జన్మభూమి కార్యక్రమాలు ఉన్నాయో పత్తికొండ నియోజకవర్గం అంతా చెట్లు నాటించి సస్యశ్యామలం చేయాలన్నదే శ్యామన్న కోరిక. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ సహకారంతో మనం ఈ ఈ కోరికలన్నీ నెరవేర్చుకుంటామని చెప్పి ప్రజలకి, ఓట్లేసిన ప్రజలకి, వెల్దుర్తి మండల అందరికీ ధన్యవాదాలు.
ఇంకో ఇంకోటి ముఖ్యంగా ఇక్కడ సాగునీరు తాగునీరు రెండు కావాలి మనకి ఇక్కడ, దానికి ఏం చేస్తారు?
తాగునీరుకైనా సాగునీరుకైనా కానీ గతంలో మన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న కె కృష్ణమూర్తి గారు మన హంద్రీనీవా నుంచి నీళ్ళు ఇప్పిస్తా అని చెప్పి అన్నాడు. చెరువుల పని పెండింగ్ ఉంది. త్వరలో ఆ పనిని పూర్తి చేసి పూర్తి చేస్తే మన వెల్దుర్తి మండలానికి తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకేనా సరే
వెల్దుర్తి టౌన్లో భారీ చేరికలు జరిగినందువలన యువకులు భారీగా శ్యామన్నం గెలిపించాలని యువకులు భారీగా చేరికలు జరిగి జరిగినాయి. ఇక్కడ శంకరెడ్డి ఆఫీసులో రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో, బలరాం గౌడ ఆధ్వర్యంలో యువకులు చాలా కష్టపడి చాలా కష్టపడినారు. వాళ్ళు వాళ్ళకి తగ్గినట్టు మేము సహకారాలు అందిస్తామని చెప్పి చేతులే మొక్కి ధన్యవాదాలు చెప్తాం.
బాబాయ్.
శేఖర్ అల్లుడు నమస్తే.
ఫస్ట్ ఇక్కడ మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వెల్దుర్తి మండల కార్యకర్తలకు
నమస్తే తెలుగు రాజశేఖర్ వెల్దుర్తి
అందరికీ ఇప్పుడు ఈరోజు మన కేఈ శ్యామన్నని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చూడాలా చూడాలని అనుకున్న మా కోరిక నెరవేరినందుకు చాలా సంతోషము.
కర్నూలు ఉన్నాడు, పెద్దింటి కాడ పెద్దింటి కాడ ఉన్నాడు. మధ్యాహ్నం కర్నూలు పోతా అంట, హైదరాబాద్ పోతా అంట. పెద్దింటి కాడనే ఉన్నాడు ప్రస్తుతం.
అన్నకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు ఏమంటే మేము గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ రావాలా, టీడీపీ గవర్నమెంట్ రావాలా, శ్యామన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా.
రాజశేఖర్ నేను వెల్దుర్తిలో ఉన్నాను, పార్టీ ఆఫీసులో అంతా వస్తున్నారు జనము.
ఇక్కడున్న మా కార్యకర్తలకు అందరికీ మరి చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాలు అయితే పెట్టినాడో ఆ పథకాలన్నీ గ్రామంలో ఉన్న పేదలకందరికీ చేరవేసి వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే కూడా వాళ్ళ సమస్యలు అన్న దగ్గరకు తీసుకుపోయి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కలిసిరండి కలిసిరండి.
బలరాం గౌడ్ గారికి, రామరెడ్డి గారికి, పెద్ద శంకర్రెడ్డి గారికి, శ్యామన్న ఎమ్మెల్యే గారికి నేను ముఖ్యంగా కోరుకునేది ఏమంటే, అప్పుడు కె కృష్ణమూర్తి గారు నీటి శాఖ మంత్రి ఉన్నప్పుడు మనకి కాందన్ చెరువు చేసి ఆయన ఒక రెండు రెండు వేల మందికి ఉపాధి కల్పించినాడు. అదేవిధంగా ఇప్పుడు శ్యాంబాబన్న గెలిచిన దానికి ఇప్పుడు మన ఎల్దుర్తి రన్నగడ్డకి చెరువుకి నీళ్ళు తెప్పిస్తామని అన్న మాట ఇచ్చినాడు. అవన్నీ ముఖ్యంగా ఈ చెరువు దాని విషయంలో ఇప్పుడు ఆయన నెలకి రోజుకి రెండు వందల రెండు లక్షల యాభై వేలు రామరెడ్డి ఆయన ఎంపీ గారు రెడ్డి గారు తిన్నాడు. అవి ఇప్పుడు మేము ఆయన మా అయిపోతేనే ప్రమాణ స్వీకారం అయిపోతేనే ఆ ఏ చెరువు ఖచ్చితంగా కొలతలు పెడతాము.
ఎట్లా చెప్తాం మాది.
అవి ఎస్సీలకి అందరికి సంబంధించిన భూములు. ఆ భూముల్లో యాభై కోట్లు తిన్నాడు. ఆ యాభై కోట్లు కట్టించేంత వరకు నిద్రపోమని సభాముఖంగా మనం చేస్తున్నాం.